యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం. వెతలు తీరును కృపలు దొరుకును, సాటి లేనిది యేసుని నామం.
ప్రపంచ చరిత్రలో ఎవ్వరూ కూడా ఇప్పటి వరకు చేయని ఒక ప్రత్యేకమైన సేవా పరిచర్య ప్రభు మాకిచ్చారు. అదేంటంటే పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ ప్లే స్టోర్లో మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేమిటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
69వ సంకీర్తన చాలా గంభీరమైనటువంటి సంకీర్తన. ఇందులో 36 వచనాలు ఉన్నాయి. ఈ 36 వచనాల్లో శిలువ ధ్యానాలు ఉన్నాయి. నిన్న మనం బేత్పగే గ్రామమును విడిపించబడిన గాడిద, ప్రభు యెరూషలేము ప్రవేశం, యాదృచ్ఛికంగా ఈ యొక్క వాక్యమే కీర్తనల్లో ప్రవచనాత్మక వాక్యం నిన్న ధ్యానం చేశాం. 69వ సంకీర్తనలో ఉన్న 36 వచనాలు చదువుతున్నప్పుడు చాలా గంభీరమైన విషయాలు సిలువలో యేసుక్రీస్తు ప్రభువుకు జరిగిన విషయాలు ఇందులో కనిపిస్తున్నాయి. ఇది నిజంగా ఆశ్చర్యకరమైనటువంటి సంగతి. 69వ సంకీర్తన చాలా బరువు కలిగింది. అంటే it's having very weight, spiritual weight, బలం కలిగింది, బరువు కలిగింది మన పరిజ్ఞానంలో చెప్పుకోవాలంటే. కనుక మీ సమయం మీరు జాగ్రత్తగా ఇచ్చి వాక్యాన్ని జాగ్రత్తగా వినాలి. 69వ సంకీర్తన మొదటి వచనం, దేవా జలములు నా ప్రాణము మీద పొర్లుచు ఉన్నవి, నన్ను రక్షింపము. నిలుక ఇయ్యని అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోతూ ఉన్నాను. అగాధ జలములలో నేను దిగబడి ఉన్నాను. వరదలు నన్ను ముంచివేయుచు ఉన్నవి. దావీదు యొక్క అనుభవాలు చెబుతున్నాడు. దావీదు అనుభవాల్లో కొన్ని విషయాలు చెబుతాను, జాగ్రత్తగా వినండి. దావీదు యొక్క జీవితం పెద్ద పాఠం. It's a greatest lesson for the believers. దావీదు దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం సింహాసనం మీదకి వెళ్ళాలి. అందుకొరకు అతనికి శత్రువులు ఏర్పడ్డారు. ఒకటి. రెండు, దావీదు యొక్క వ్యక్తిగత పాపం వల్ల శత్రువుల పరిస్థితులు ఏర్పడ్డాయి. అది రెండో ఆస్పెక్ట్. దైవ ప్రణాళిక నెరవేర్పులో వచ్చిన పరిస్థితులు కూడా ఊపిరాడనివ్వని పరిస్థితులే. స్వయంకృతాపరాధం వల్ల కలిగిన పరిస్థితులు కూడా ఊపిరాడని పరిస్థితులే. ఈ రెండింటిలో కూడా దావీదు నేర్చుకున్నది ఏమిటంటే దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టడం. ఎలా మొరపెట్టాడంటే గొంతు ఏమైపోయిందట? ఎండిపోయింది. గొంతు ఎండిపోయింది. గొంతు ఎండిపోవటం ఏంటి? మొరపెట్టుట చేత అలసిపోయాడు, గొంతుకు ఎండిపోయింది. తన అనుభవాలు ఏమని చెబుతున్నాడు? జలములు ప్రాణము మీద పొర్లుచున్నవి. It's a feeling. నన్ను రక్షించము. ఒక మనిషి ఈత రానివాడు నీళ్లలో మునిగిపోతే, ప్రవాహం కొట్టుకుపోతుంటే అయోమయ స్థితి. భూమి మీద నడకకు నీటిలో కొట్టుకుపోవటానికి వ్యత్యాసం. మీరు ఎప్పుడైనా నీటి ప్రవాహంలో నడిచి చూస్తే మీకు అర్థమవుతుంది. మన కాళ్ళ అడుగునున్నటువంటి భూమి కదిలిపోయి మనం తోసివేయబడి వెళ్ళిపోతూ ఉంటాం. మన ప్రమేయం ఉండదు అందులో. We cannot control our selves. మనల్ని మనం కంట్రోల్ చేసుకునే పరిస్థితి ఉండదు ప్రవాహంలో.
ఎదురీదేటువంటి వారు అనేక పర్యాయాలు తోసివేయబడతారు, మళ్ళీ ఎదురీది జాగ్రత్తగా వస్తుంటారు. ప్రవాహము మీద పొర్లి పారిపోతుంటే ఉక్కిరి బిక్కిరి అవుతున్నట్టుగా ఉన్న పరిస్థితి నాది ఇప్పుడు దేవా అని పిలుస్తున్నాడు. అంటే తన సహజ పరిస్థితులు తల్లకిందులై అసహజమైనటువంటి పరిస్థితులు తన మీదకు వచ్చాయి. ఇది అతని యొక్క అభియోగం. దేవా నీవు నన్ను రక్షించు, ఈ పరిస్థితుల నుండి నన్ను రక్షించయ్యా. ఇటువంటి ప్రార్థన మనం అభ్యాసం చేసుకున్నామా? ఈ దినం మనం ఆత్మీయ పోరాటంలో ఉన్నామనేది గుర్తెరగాలి. ఈ దినం మీరు ఆత్మీయ పోరాటంలో ఉన్నారు అనేది గుర్తెరగాలి. ఆత్మీయ పోరాటంలో ఉన్నటువంటి ప్రతి విశ్వాసి కూడా ఆక్రందన చేసే పరిస్థితులు వస్తూ ఉంటాయి, అయోమయ పరిస్థితులు వస్తుంటాయి, ఆపలేనటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. వాటిని చూసినప్పుడు బెంబేలు అయిపోకూడదు, మొరపెట్టడం నేర్చుకోవాలి. దొంగ ఊబిలో, అగాధమైన దొంగ ఊబిలో నేను దిగిపోవచ్చు ఉన్నాను. దిగిపోయాను అనలేదు, దిగిపోవచ్చున్నాను. దిగాను, లోతుకు కూరుకుపోతున్నాను. I'm not able to come out. నేను బయటకు రాలేకపోతున్నాను. పాపము దొంగ ఊబి, పాపము దొంగ ఊబి. దానిలో కూరుకుంటే బయటికి రావటానికి ఎంత ప్రయత్నం చేస్తే అంతగా కూరుకుపోతాం. అది దొంగ ఊబి లక్షణం. ఊబిలో మనిషి సింక్ అయి లోపలికి వెళ్ళిపోయే ముందు ప్రయత్నం చేస్తే త్వరగా వెళ్ళిపోతాడు. ప్రయత్నం చేయకుండా ఉంటే he may take some time. కానీ బయటకు వచ్చే ప్రయత్నం చేస్తే ఆ ఫోర్స్కి ఇంకా లోపలికి వెళ్తాడు. మానవుడు తన పాపాన్ని తాను తొలగించుకోలేడు. తొలగించుకునే ప్రయత్నం చేసే కొలది మరింత పాపిగా రుజువు అవుతాడు తప్ప పాపాన్ని నుంచి విమోచించుకోలేడు. అందుకే రాస్తున్నాడు, నేను మొరపెట్టుట చేత అలసి ఉన్నాను, నా గొంతుకు ఎండిపోయింది, వరదలు నన్ను ముంచేస్తున్నాయి. ఈ సందర్భం ఒక పాపి యొక్క హృదయాన్ని, పరిస్థితిని, ఆక్రందనను జ్ఞాపకం చేస్తుంది. దేవుని కొరకు ఎదురు చూచుట చేత కన్నులు క్షీణించిపోయాయి. 4వ వచనంలో అతని జీవితంలో అతను ఎదుర్కొన్నటువంటి శత్రుబలాన్ని గురించి వర్ణిస్తున్నాడు. నిర్నిమిత్తముగా నా మీద పగబట్టు వారు నా తల వెంట్రుకల కంటే విస్తారంగా ఉన్నారు.
అబద్ధమును బట్టి నాకు శత్రువులై నన్ను సంహరింపగోరువారు అనేకులు. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. దావీదు భక్తుడు తన వర్ణన చెబుతున్నప్పుడు ఇందులో కొంత భాగం యేసుక్రీస్తు ప్రభువు యొక్క శిలువ సందర్భాన్ని అన్వయించుకుంటే నిర్నిమిత్తంగా ఆయన మీద పగబట్టారు. కారణం ఏంటి? శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళంతా కూడాను యేసు మీద పగబట్టాల్సిన అవసరం ఏంటి? కారణం లేదు, నిమిత్తం లేదు. నిమిత్తం లేదంటే కారణం లేదు, నిర్నిమిత్తం. అసలు కారణం లేకుండా పగబట్టడం ఏంటి? జలసి, అసూయ. అలాంటి వాళ్ళు తల వెంట్రుకల కంటే ఎక్కువ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు శిలువ దగ్గర అందరూ కేకలు వేశారు. ఆయన శిక్షించాలని చెప్పి పిలాతు దగ్గర వారు కేకలు బిగ్గరగా వేశారు, ఈయన మాకొద్దు, ఈయన మాకొద్దు అని. ఆయన చేసిన తప్పేంటి? ఎవరు చెప్పలేకపోయారు. ఆయన చేసిన నేరం ఏంటి? ఎవడు చెప్పలేకపోయాడు. నేరము చేయని వానిని వద్దని తిరస్కరించి ఆయనను చంపడానికి ఇష్టపడి శత్రువులుగా మారారు, పగబెట్టుకున్నారు, సంహరించాలని చూడటానికి అనేకులు ఉన్నారు అన్నాడు. యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో లాజరును ప్రభువు తిరిగి లేపిన తర్వాత శాస్త్రులు పరిసయ్యులట లాజరును చంపటానికి మరలా ప్రయత్నం చేస్తున్నారట, కుట్ర చేస్తున్నారు. యేసును లాజరును ఇద్దరిని చంపేద్దాం, అప్పుడు కానీ ఈ పోరాటాలు ఆగవు, ఈ వ్యత్యాసాలు ఆగవు అనేటువంటి భావనకు వాళ్ళు వచ్చారనమాట. అందుకనే సంహరింపగోరుతున్నారు వాళ్ళు, నాకు శత్రువులు అయిపోయారు అంటున్నాడు. సంహరింపగోరారు. శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు వీళ్ళంతా కూడా యేసుక్రీస్తును సంహరించాలని ఆశపడ్డారు. యేసు ప్రభువునే కాదు, యేసు ప్రభువు దగ్గర ఉన్నట్టు పాదాల దగ్గర కూర్చున్న లాజర్ను కూడా చంపాలని ప్రయత్నం చేశారు. ఈ రాత్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరూ గుర్తెరగాలి, లేఖనాలు ఆయన యందు నెరవేరాయి. నేను దోచుకొనని దానిని నేను ఇచ్చుకొనవలసి వచ్చెను. ఎస్, ఆయన చేసిన పాపానికి ఆయనకి శిక్ష పడలేదు, ఆయన చేయని దానికి ఆయనకి శిక్ష పడింది. వింటున్నారా? దావీదు చెప్తుంది అదే, నేను దోచుకోలేదు కానీ నేను పే చేయాల్సి వచ్చింది. కనుక క్రీస్తు కూడా అదే జరిగింది. ఆయన పాపరహితుడు, పాపం లేనివాడు, ఆయన స్వభావం దైవ స్వభావం, సంపూర్ణ నరుడైనప్పటికీ పాపరహితుడిగా పుట్టాడు ఆయన. అటువంటి యేసుక్రీస్తు ప్రభు తాను చేయని దానికి తాను చెల్లించాల్సి వచ్చింది.
వాస్తవంగా చేసింది ఎవరు? ఆదాము పాపం చేశాడు, ఆదాము సంతానమైన మానవులు పాపం చేశాం. కానీ దేవుని కుమారుడు పాపం చేయలేదు, చేయడు కూడా. అయినప్పటికీ తానేం చేయాల్సి వచ్చింది? ఇచ్చుకోవాల్సి వచ్చింది. ఏమిచ్చాడు? మార్కు 10:45లో చెప్పాడు, అనేకుల కొరకు విమోచన క్రయధనంగా తన ప్రాణాన్ని ఇచ్చాడు. తన ప్రాణాన్ని ఇచ్చాడు యేసుక్రీస్తు. తన పాపం కోసం కాదు, మన పాపం కోసం. అందుకని హెబ్రీ గ్రంథకర్త యాజకత్వాన్ని గురించి మాట్లాడుతూ చెప్పిన మాట ఒకటి నేను తప్పక ఇక్కడ జ్ఞాపకం చేయాలి. 7వ అధ్యాయం 27, 28 వచనాలు అంటాడు, ప్రధాన యాజకులు మొదట తమ సొంత పాపముల కొరకు, తరువాత ప్రజల పాపముల కొరకు దినదినము బలులు అర్పించవలసిన వారు. కానీ క్రీస్తు అయితే ఇలా అవసరం కలిగిన వాడు కాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ విధంగా, ఏ విధంగా పాపులు, ఏ విధంగా ప్రధాన యాజకులు ఏ విధంగా తన కొరకు ప్రజల కొరకు రక్తం చిందించే వారు ఉంటారు, అలా కాదు. యేసుక్రీస్తు ప్రభు అలాంటి అవసరం లేనివాడు. కనుక బలహీనత కలిగిన యాజకుల వలె కాదు, ధర్మశాస్త్ర ప్రకారం ఉన్న యాజకుల వలె కాదు, సంపూర్ణ సిద్ధి పొందిన కుమారునిగా ఆయన మనుషుల కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. కనుక ఆయన తన పాపం కోసం కాదు చేసింది, మన పాపాలు క్షమించడానికి ఆయన సిలువను భరించాడు, ఆయన వెల చెల్లించాడు, ఆయన వెల చెల్లించాడు. అందుకని అపోస్తలుల కార్యంలో దేవుడు తన ప్రాణమును వెలను ఇచ్చి సంపాదించుకున్న సంఘం అన్నాడు. దేవుడు కొనుక్కున్న సంఘం అన్నాడు అపోస్తుల కార్యాలు. అదేంటి దేవుడు కొనుక్కోవటం ఏంటి? దేవుడు కొనుక్కోవటం ఏంటి? దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న కొనుక్కున్న సంఘంగా వర్ణించినట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. కనుక యేసుక్రీస్తు ప్రభువారికి అప్లై అవుతున్నాయి ఈ మాటలు. 5వ వచనం, దేవా నా బుద్ధిహీనత నీకు తెలిసే ఉంది, నా అపరాధాలు నీకు మరుగైనవి కాదు. దావీదు తన జీవితాన్ని గురించి వర్ణించుకుంటున్నాడు. ప్రభువా, సైన్యములకు అధిపతి యొక్క యెహోవా, నీ కొరకు కనిపెట్టుకుని వారికి నా వల్ల సిగ్గు కలుగనీయకుము. ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదుకు వారిని నా వలన అవమానమునందనీయకము. కొన్ని సందర్భాల్లో మనలను బట్టి మన కుటుంబానికి శ్రమలు వస్తాయి. మన వ్యక్తిగత అవిధేయతను బట్టి కుటుంబానికి కూడా శ్రమలు వస్తాయి. దావీదు పాపాన్ని బట్టి దావీదు కుటుంబంలో ఉన్న వారందరూ కూడా పనిష్ చేయబడ్డారు. బైబిల్లో కుటుంబం అంతటినీ దేవుడు శిక్షించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అదే చెబుతున్నాడు, దేవా పాపం చేసింది నేను, నా ప్రజలెందుకు శిక్ష పొందాలి, నేనే పొందుతాను అదేదో.
నేనే అనుభవిస్తాను ఆ శిక్ష, నాకే వెయ్యి అని చెప్పి అడిగాడు. That is righteousness. అదే నీతి అంటే, అదే నీతి అంటే. నా వలన మరొకరికి సిగ్గు రాకూడదు. ఎవరు వాళ్ళు? నీ కొరకు కనిపెట్టుకున్న వాళ్ళకి సిగ్గు రాకూడదు. ఇవాళ చాలా చోట్ల, చాలా చోట్ల కొందరు వ్యక్తుల వల్ల దేవుని నామానికి, దేవుని పిల్లలకు అవమానం వస్తుంది, అవమానం వస్తుంది. దీన్ని మనం ఎప్పుడు సరి చేసుకుంటాం? దీన్ని ఎప్పుడు మనం కరెక్ట్ చేసుకుంటాం? 6వ వచనం, ఇశ్రాయేలు దేవా, నిన్ను వెదుకు వారికి నా వలన అవమానం పొందనీయవద్దయ్యా. కనుక దేవుని పిల్లలకు, దేవుని సంఘానికి అవమానం తీసుకొచ్చే కార్యక్రమం ఏది కూడా దేవుని పిల్లలు చేయటానికి లేదు. ప్రార్థనాపూర్వకంగా ఉండి అట్టిది నిరోధించమని అడగాలి. 7వ వచనం, నీ నిమిత్తము నేను నిందనొందిన వాడనైతిని, నీ నిమిత్తము సిగ్గు నా ముఖమును కప్పెను. నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడనైతిని. నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తోంది, నిన్ను నిందించిన వారి నిందలు నా మీద పడి ఉన్నాయి. ఈ పదాలు ఒక్కొక్క పదం ఒక్కొక్క ప్రవచనంగా మనం అర్థం చేసుకోవచ్చు. నింద నొందిన వాడనైతిని, నిందలు పడ్డాడు యేసుక్రీస్తు. ఏమిటి నిందలు? నీవు దేవుని కుమారుడు అయితే నీవు సిలువ దిగిరా, నమ్ముతాం. ఇశ్రాయేలీల్లో కొందరు సాక్ష్యం చెప్పారు, ఏమని? ఈయన ఈ దేవాలయమును పడగొట్టండి, మూడో దినాన్ని లేపుతాడన్నాడు అని సాక్ష్యాలు, దొంగ సాక్ష్యాలు చెప్పారు. అవి నెరవేరలేదు, క్రాస్ ఎగ్జామినేషన్లో పోయాయి. అయినా కూడా they claimed blames on Jesus Christ. అది ఆయన బట్టి కాదు, మనల్ని బట్టి ఆయన మీదకి వచ్చినటువంటిది. అట్లాంటి స్థితిలో ఆయన నిందనొందటమే కాదు, నీ నిమిత్తం సిగ్గు నా ముఖమును కప్పెను. ఇది స్పిరిచువల్ ఎలియనేషన్, మానసిక సైకలాజికల్ ఎలియనేషన్, మానసికమైన ఎడబాటు వచ్చింది. ఏదైనా వనంలో ఆదాము పాపము చేసినందున ఆదామునకు సిగ్గు తెలిసింది. యేసుక్రీస్తు ప్రభు వివస్త్రగా వేలాడాడు. అది చాలా ఘోరమైనటువంటి సన్నివేశం. ఆయనకు సిగ్గుగా ముఖాన్ని కమ్మింది. నిన్ను బట్టి నా ముఖమును సిగ్గు కమ్మింది, నీ నిమిత్తం సిగ్గు నా ముఖాన్న కమ్మినది. కప్పినది అంటే కమ్మినది, సిగ్గు నా ముఖం కప్పేసింది. I cannot show my face to them. నా ముఖం చూపించలేకపోతున్నాను.
సిలువలో ఆధ్యాత్మిక మరణాన్ని యేసుక్రీస్తు ప్రభు అనుభవించాడు అనేది ఈ మాట మనకు తెలియజేస్తుంది. సిగ్గు ఎందుకు వచ్చింది? సిగ్గు అనేటువంటిది ఆదామునకు కారణం, పాప కారణంగా ఎలియనేషన్, ఎడబాటు వచ్చింది. దేవుడిచ్చినటువంటి మానసిక ఐక్యత పోయి మానసిక వైరుధ్యం ఏర్పడి భయం వచ్చింది, సిగ్గు వచ్చింది. మరి యేసుక్రీస్తు ప్రభువు వారు కూడా ఈ అనుభవాన్ని తన జీవితంలో చూచాడు. దాన్ని బట్టి మనకు అర్థమవుతోంది ఆయన దేవుని నుండి వేరయ్యాడు. నాలుగో మాటలో సిలువలో ఆయన చెప్పాడు, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచావని. కాబట్టి సిగ్గు ఆయన ముఖాన్ని కమ్మటానికి కారణం ఆయన పాపం కాదు, మన పాపం. తర్వాత నా సహోదరులకు నేను అన్యుడనైతిని, నా తల్లి కుమారులకు పరుడను అయితిని. యేసు ప్రభు సహోదరులు ఆయన వెతుకుతూ బయలుదేరారు. ఆయన సేవకు వచ్చారు. 30వ ఏట 3.5 సంవత్సరాలు సేవ చేశారు. ఆయన మీద పడిన అభాండం ఏంటంటే కుటుంబ సభ్యులు వచ్చి అతడు దెయ్యం పట్టి ఇంట్లో చెడిపోతున్నాడనే భావంతో ఆయన్ని చేజ్ చేయటానికి ప్రయత్నం చేశారు. తన సొంత సహోదరులే ఆయన అన్యుడిగా భావించారు. ఎప్పుడైతే మృతుల్లో నుండి లేచాడో పునరుద్ధానుడై, ఎప్పుడైతే వారి కనుల ముందు ఆరోహణుడై వెళ్ళాడో, పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడో, అప్పుడు ఆ కుటుంబం, మరియ యొక్క కుటుంబం, యోసేపు యొక్క కుటుంబం రక్షణలోనికి వచ్చారు. మొదట యేసుక్రీస్తు ప్రభువుని నమ్మలేదు వాళ్ళు. ఆయన పునరుద్ధానుడైన తర్వాత ప్రత్యక్షమయ్యాడు, వారితో మాట్లాడాడు, అప్పుడు నమ్మారు. అందుకనే మనకు యాకోబు యూదాలు మనం చూసినప్పుడు ఆయన యూదా డైరెక్ట్ బ్రదర్గా మనం చూస్తాం ప్రభు వారికి. యూదా పత్రిక ఉంది చూశారు, డైరెక్ట్ బ్రదర్గా మనం చూస్తాం. కనుక ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు దేవుని చిత్తం నెరవేర్చడానికి మనుషుల కొరకు రక్షకునిగా ఆయన అవతరించాడు కనుక ఆయన తన సొంత కుటుంబం నుంచి కూడా వ్యత్యాసం చూసుకున్నాడు, పొందాల్సి వచ్చింది. సహోదరులు ఆయన తృణీకరించాడు. అంతేకాదు, తల్లి కుమారులకు పరుడయ్యాడు. నా తల్లి కుమారులకు పరుడును అయితిని. ఈ అనుభవం యేసుక్రీస్తు యొక్క అనుభవం. అలాగే ఇశ్రాయేలీయులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభు కాలంలో ఆయన్ని తృణీకరించి బరబ్బాను మాకు విడుదల చేయండి, ఈయన మాకు వద్దని చెప్పి కేకలు పెట్టారు. దాని అర్థం ఏంటి? తృణీకరించబడిన వాడు వ్యసనాక్రాంతుడిగా ఆయన మారిపోయాడని అర్థం. 9వ వచనంలో మాట, నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షించి ఉన్నది, నిన్ను నిందించిన వారికి నిందలు నా మీద పడి ఉన్నవి. ఈ పదం మనం ఆలోచిస్తే ఆయన యెరూషలేము దేవాలయ ప్రక్షాళన చేసినప్పుడు ఆ రోకలు మార్చేవారిని, అక్కడ క్రయ విక్రయాలు చేసేవారిని కొరడా తీసుకొని కొట్టి వాళ్ళని తోలేశాడు. అంత పెద్ద యెరూషలేము మందిరంలో ఉన్న అన్ని రకాల వ్యాపారాల్ని ఒక్కడే సింగిల్ హ్యాండ్తో వాళ్ళు తరిమి కొట్టాడు. అక్కడ చెప్పాడు, నీ ఇంటిని గూర్చిన ఆసక్తి నన్ను భక్షిస్తోంది, నా మందిరం అన్యజనులకు ప్రార్థన మందిరం అనబడుతుంది, నా తండ్రి ఇంటిని వ్యాపారపు ఇల్లుగా దొంగల గుహగా మీరు చేశారని చెప్పి వాళ్ళ మీద చాలా ఆగ్రహాన్ని ప్రదర్శించాడు. అది కూడా పామ్ సండే, ప్రభు యెరూషలేము మందిరానికి వచ్చినప్పుడే. కనుక మందిరాన్ని ప్రక్షాళన చేశాడు. చేసిన సందర్భంలో ఇది నెరవేరింది. ఇంటిని గూర్చిన ఆసక్తి భక్షిస్తుంది. ఎందుకు? యేసుక్రీస్తు ప్రభువుకి దేవుని ఇంటిని గుర్చిన అంటే సంఘాన్ని గుర్చిన ఆసక్తి, దేవుని యొక్క ఏర్పాట్లు నెరవేర్చడం కొరకైనటువంటి ఆసక్తి ఆయనను భక్షించింది. భక్షించిందంటే అట్లాంటి ఆకలి ఆయనలో ఉందన్నమాట. ఉపవాసముండి నేను కన్నీరు విడువగా అది నాకు నిందాస్పదము ఆయను. దావీదు కీర్తనాకారుని యొక్క ఉపవాస ప్రార్థనను కూడా విమర్శించారు. గోనెపట్ట వస్త్రంగా కట్టుకున్నప్పుడు వారికి హాస్యం కలిగింది. హాస్యాస్పదుడిగా కనపడ్డాను నేను. సోదరుడా సోదరి, చాలామంది మన జీవితాల్లో మనం చేసిన తప్పిదాల వైపు ఫోకస్ పెట్టి వెతుకుతూ ఉంటారు. మనం ఏమై ఉన్నామో, ఎంత నీతిని కలిగి దేవుని కొరకు ఎదురు చూస్తామో వాటి మీద ఎవడికి ఆలోచన ఉండదు. నిందించటమే ఒక పనిగా పెట్టుకుంటారు. ఉపవాసం ఉండి కన్నీరు గారిస్తే అది కూడా నిందేనా? ఉపవాస ప్రార్థన చేస్తున్న వాడిని కూడా మెచ్చుకునే పని లేదా? వాడిని కూడా నిందించటమేనా? గోనె పట్ట కట్టుకుని అంగలారుస్తున్న వాడు కూడా నిందేనా? అంటే నిజమైన భక్తిని కించపరిచి మాట్లాడారు అనేది అతను తెలియజేస్తున్నాడు. గుమ్మములలో కూర్చున్న వారు నన్ను గుర్చి మాట్లాడుకుందరు, త్రాగుబోతులు నన్ను గుర్చి పాటలు పాడతారు. గుమ్మాల్లో కూర్చునేవారు ఎవరు? గుమ్మాల్లో కూర్చునేది, గుమ్మములలో కూర్చునేవారు అంటే క్యాజువల్గా ఖాళీగా ఉండేవాళ్ళు. గుమ్మాల్లో ఎవరు కూర్చుంటారు? పొలంకి వెళ్ళాడు పొలానికి పోతాడు, ఉద్యోగానికి వెళ్ళాడు ఉద్యోగానికి పోతాడు, పిల్లలు కూర్చుంటారు, లేదంటే లేడీస్ వచ్చి కూర్చుంటారు. పని లేని వాళ్ళు గుమ్మంలో కూర్చునే వాళ్ళు పని లేని వాళ్ళు. పట్టణ గవిని వేరు, గుమ్మాలు ఇంటి గుమ్మాల దగ్గర కూర్చునే వాళ్ళు ఏం చేస్తారంటే గుమ్మాలు కూర్చుని నన్ను కూర్చి మాట్లాడుకుంటారు. పిచ్చపాటి మాట్లాడుకునే వాళ్ళందరికీ నేనే టాపిక్. అది అక్కడ చెబుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభు ఆరోహణ అయిన తర్వాత ఎమ్మాయి గ్రామానికి వెళ్తున్న ఇద్దరు శిష్యులతో ఆయన మాట్లాడుతూ నడుస్తున్నప్పుడు, నీవు మాత్రమే ఈ సంగతులను ఎరుగవా, నజరేయుడైన యేసును ఒక శక్తి కలిగిన ప్రవక్త ఉన్నాడని ఆయనకే చెప్తున్నారు స్టోరీ వాళ్ళు. కనుక నీవే ఎరుగవా అన్నారంటే అది అందరికీ తెలిసిపోయింది, అందరూ మాట్లాడతారు.
నిన్ను నువ్వు రక్షించుకుని మమ్మల్ని రక్షించని ఆ దొంగలు హేళన చేశారు. త్రోవను పోతున్న వారందరూ కూడా తలలు ఊపారు ఆయన చూచి. ఈయనేనా రక్షకుడు? రక్షకుడు అని చెప్పుకున్నాడు, ఏమైపోయింది నీ చరిత్ర? సిలువలో చంపేస్తున్నారు, చచ్చిపోతాడు కదా, అయిపోయింది అతని పని అనుకున్నారు. కాబట్టి ఆ భావాన్ని ఇక్కడ మనం అప్లై చేసుకోవచ్చు. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. దేవా, నీ కృపా బాహుళ్యాన్ని బట్టి, నీ రక్షణ సత్యమును బట్టి నాకు ఉత్తరమేమో. యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థిస్తున్నాను. ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. అనుకూల సమయం, ప్రతికూల సమయం, ఏ సమయమైనా మనం ప్రార్థన చేయాలి. నీ కృపాబాహుళ్యాన్ని బట్టి నాకు ఉత్తరం ఇవ్వు. ఉత్తరం ఇవ్వంటే ప్రార్థనకు జవాబే. ప్రార్థనకు జవాబు దేన్ని బట్టి? రక్షణ సత్యాన్ని బట్టి ఉత్తరం కావాలి. నువ్వు నన్ను రక్షించావు, నువ్వు నాకు వాక్యాన్ని ఇచ్చావు, కాబట్టి నువ్వు నాకు ఉత్తరమే. కనుక ఏంటి, what is the source of your answers from God? దేవుని నుండి జవాబులు నీకు రావటానికి నువ్వు రక్షించబడిన వాడవై ఉండాలి, వాక్యాన్ని ఆశ్రయించిన వాడవై ఉండాలి. అప్పుడే you expect the answer from God. దేవుని నుండి నువ్వు జవాబు పొందాలని నువ్వు రక్షించబడిన వాడవై ఉండాలి, నువ్వు వాక్యాన్ని ఆధారం చేసుకున్న వాడవై జీవించేవాడవై ఉండాలి. అప్పుడు నువ్వు నాకు ఉత్తరమే అని అడగటానికి అర్హత కలిగిన వాడవుగా ఉంటావు. నేను దిగిపోకుండా ఊబిలో నన్ను తప్పించుము, నా పగవారి చేతులు నా అగాధ జలం నన్ను తప్పించుము, నీటి వరదలు నన్ను ముంచనీయకము, అగాధ సముద్రం నన్ను మింగనీయకము, గుంట నన్ను మింగనీయకము. యెహోవా, నీ కృప ఉత్తమత్వమును బట్టి నాకు ఉత్తరము ఇమ్ము, నీ వాత్సల్య బాహుళ్యం బట్టి నా తట్టు తిరుగుము. నీ వాత్సల్య బాహుళ్యమును బట్టి నా తట్టు తిరుగుము. Turn towards me. యెషయా గ్రంథంలో చెప్పాడు, మీకు నాకు మధ్య మీ పాపం అడ్డుగా వచ్చింది. కనుక గాడ్ టర్న్ అవే, దేవుని ముఖం తిప్పబడింది అభిముఖంగా. వాస్తవంగా పాపం చేసినప్పుడు దేవుని ముఖం మనకు వ్యతిరేకంగా, దేవుని ముఖానికి మనం వ్యతిరేకంగా తిరుగుతాం. అది ఒక వాస్తవం. కనుక దేవుని ముఖమునకు అభిముఖంగా మనం తిరిగి దేవుడి ముఖం మనకు దాచాడు అనుకుంటాం. దేవుని చూడలేని స్థితి ఎప్పుడు వస్తుందంటే ఒక వ్యక్తి పాపంలో నివసించినప్పుడు వస్తుంది. అందుకనే కృపాబాహుళ్యాన్ని బట్టి ఉత్తరమన్నాడు. నీటి వరదలు ముంచనీయద్దు, అగాధ సముద్రం ముంచనీయద్దు, గుంటలు నన్ను మింగనీయద్దు. అంటే నన్ను సమాధిలోకి నెట్టేయద్దు, గుంట నన్ను మింగనీయకుము అంటే అర్థం ఏంటి తెలుసా? ఫిజికల్ డెత్ ద్వారా నన్ను సమాధిలో తోసేయద్దు అని. సమాధుల తోటలో గొయ్యి తీస్తాం, గుంట తీస్తాం, అందులో శవాన్ని పెట్టి మూసేస్తాం. గొయ్యి మింగేసింది అంటారు. గొయ్యి మింగింది అంటే ఏంటి అర్థం? Physical death. కనుక ఫిజికల్ డెత్ నాకు రానియద్దు, నా పాపాన్ని బట్టి నన్ను చంపద్దయ్యా, నన్ను కరుణించు, నీ కృప యొక్క బాహుళ్యం గొప్పది కదా, నన్ను కరుణించని చెప్పి వేడుకుంటున్నాడు. పరిశుద్ధుడైనప్పటికీ పాపికి ప్రత్యామ్నాయ స్థానంలోకి తాను వచ్చాడు కాబట్టి సిలువపైకి ఆయనకు కూడా ఈ అనుభవాలన్నీ కూడా అవసరమయ్యాయి, వచ్చాయి, ఆయనకు కూడా వచ్చాయి. కనుక 20 వచనంలో అంటాడు, నిందకు నా హృదయము బ్రద్దలాయను, నేను బహుగా కృషించి ఉన్నాను. కరుణించు వారి కొరకు కనిపెట్టుకొంటిని గాని ఎవరునూ లేకపోయిరి. ఈ పదంలో ఒక కోణంలో దావీదు కనిపిస్తాడు, మరొక కోణంలో యేసుక్రీస్తును చూడొచ్చు. దావీదును నిందించేవారు అధికమయ్యారు. దావీదును నిందించేవారు అధికమయ్యారు. దావీదును గొర్రెల కాపరిగా ఉండుంటే పెద్దగా నిందించేవాడు కాదు. Very few people may blame him. చాలా తక్కువ మంది నిందించేవాళ్ళు. కానీ ఇప్పుడు చక్రవర్తి స్థానంలో ఉన్నాడు. అందుకనే విమర్శల తాకిడి, నిందల తాకిడి ఎక్కువైపోయింది.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం.